SV news కి స్వాగతం. నవంబర్ పద్దెనిమిదిన డీఎస్పీకి రాజేష్ తల్లి ఫిర్యాదు చేసింది. ముప్పై తారీఖు కూడా మరలా రెండవసారి ఫిర్యాదు చేశాం. అంటే ఇద్దరు డీఎస్పీలు ఉంటే ఇద్దరికి ఫిర్యాదు ఇచ్చాం. అయినా నేటికి స్పందన లేదు. కోదాడ పోలీసుల తీరు వాళ్లకు చట్టం వర్తించదన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. సామాన్యుల కంటే చట్టాల మీద పోలీసులకే సంపూర్ణంగా అవగాహన ఉంటుంది. కానీ చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. పోలీసులకు ఒకటి గుర్తు చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీ కేసునే కాదు, ఎవరైనా ఒక ఫిర్యాదు చేస్తే వెంటనే కేసు నమోదు చేయాలి. ఒక ఫిర్యాదు అందిన తర్వాత కూడా వారం రోజులు గడిచినా కేసు నమోదు చేయకపోతే కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇటీవల సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఏదైనా ఒక విషయమై ఫిర్యాదు చేస్తే తక్షణమే కేసు బుక్ చేయాలని, కేసుకు సంబంధించిన వివరాలు తనకు అందించాలని చెప్పడం జరిగింది.
ఎస్ఐ ఎస్ఐల మీద, సిఐలు ఎవరి మీద అయినా సరే, ఆడ ఆ సమయానికి ఎవరు లేకపోయినా ఆ ఆ నా సోదరులుగా ఇవి కీలకమైన పాయింట్స్. నేను ఎలక్ట్రానిక్ మీడియాతో రెండు నిమిషాల తర్వాత మాట్లాడతాను, కానీ పాయింట్ వారిగానే మీరు నోట్ చేసుకుంటే స్టేట్కి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. పాయింట్ వారిగా చెప్తాను.
చట్ట విరుద్ధంగా అరెస్ట్ చేసి దారుణంగా తనను హింసించడం వల్లనే రాజేష్ మరణించాడని, ఇది ముమ్మాటికి లాకప్ డెత్ అని, అందుకు సంబంధించిన పోలీసుల మీద చట్టపరమైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని రాజేష్ తల్లి ఇచ్చిన ఫిర్యాదును రెండుసార్లు బుట్టదాఖలు చేశారు. రెండుసార్లు తల్లి ఇచ్చిన ఫిర్యాదును బుట్టదాఖలు చేశారు. తీరు వాళ్ళకు చట్టం వర్తించదన్నట్టుగా ఉంది. పోలీసులకు ఎలాంటి చట్టం వర్తించదన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. సామాన్యుల కంటే, చదువుకున్న వాళ్ళకంటే పోలీస్ డిపార్ట్మెంట్కే చట్టం మీద సంపూర్ణంగా అవగాహన ఉంటుంది. కోర్టు తీర్పులను అమలు చేయాల్సి ఉంటుంది. చట్టాల మీద సంపూర్ణంగా పోలీసులకు ఎందుకు ఉంటుందంటే అమలు చేయాల్సింది వాళ్ళే కాబట్టి. కోర్టు తీర్పుల మీద వాళ్ళకు స్పష్టంగా ఆదేశాలు, కోర్టు తీర్పులు వాళ్ళకు ఆదేశాలు ఉంటాయి, దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళకే. ముందు కోదాడ పోలీసులకు నేను గుర్తు చేయాల్సింది ఏం లేదు, కానీ ఒక ఉద్యమకారుడిగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులోనే కాకుండా అది ఏ కేసు అయినా కానీ, ఎవరి కేసు అయినా కానీ, ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే, ఎవరైనా ఒక పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును వెంటనే తీసుకొని వెంటనే కేసు నమోదు చేయాలి. వితౌట్ ఎంక్వైరీ ఏదైనా ఒక ఫిర్యాదు వస్తే ఆ ఫిర్యాదును వెంటనే కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయకుండా ఉల్లంఘనకు పాల్పడ్డ కేసులు కోర్టుకు వస్తుంటాయి. ముప్పై తారీఖు అంటే ఇవాళ ఎనిమిదో తారీఖు, ఇప్పుడు వారం రోజులు ఇదైపోయింది. మొదటి ఫిర్యాదు పన్నెండు రోజులు కేసు కట్టలేదు, దాన్ని బుట్టదాఖలు చేశారు. రెండో ఫిర్యాదు ఇచ్చి వారం రోజులు అవుతున్నప్పుడు కూడా బుట్టదాఖలు చేశారు. వీరు.
వీళ్ళు కట్టకపోను, కేసు కట్టకపోను, మా పై అధికారి చెప్తేనే కేసు కడతామని చెప్పి డిఎస్పీ అంటున్నందున తల్లితో మరొక్కసారి ఫిర్యాదు రేపు చేపిస్తాం. ఎల్లుండి సూర్యాపేట జిల్లాలో ఉండబడే అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం. అదే సమయంలో త్వరలోనే మంత్రి గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసి జరుగుతున్న విషయాలన్నీ వివరిస్తాం. అదే సమయంలో డీజీపీ గారిని కూడా కలుస్తాం. అదే సమయంలో గవర్నర్ కూడా లేఖ రాస్తాం. ఈ విషయం మీద గవర్నర్ కూడా గవర్నర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఏది ఏమైనా రాజేష్ విషయంలో, ఏది దారుణంగా చిత్రహింసలు గురై చనిపోయిన రాజేష్ విషయంలో పోలీసుల మీద, సంబంధిత పోలీసుల మీద చట్టపరమైన శాఖపరమైన చర్యలు తీసుకునేంత వరకు, ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా రావాల్సిన సదుపాయాలన్నీ వచ్చేంత వరకు మా పోరాటాన్ని దశల వారీగా ముందుకు తీసుకెళ్తామే తప్ప వెనుకడుగేసే ప్రసక్తి లేదని కూడా మేము స్పష్టం చేస్తున్నాం.